Hi friends, welcome back to our channel. ఇక్కడ వచ్చేసి వినాయకుడి గుళ్ళు అయితే పూజ అయితే చేసుకుంటున్నామండి, మేము చేయించుకుంటున్నాం. ఇంక ఇక్కడ వచ్చేసి అత్తయ్య మావయ్య అయితే ఇద్దరైతే చేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే లేరు కాబట్టి ఇంకా అత్తయ్య మావయ్య పూజ అయితే చేస్తున్నారు వినాయకుడి గుళ్ళు అయితే. ఇంకా మేము ప్రసాదాలు అయితే లడ్డు, అలాగే బాదుషా, బూందీ, పులిహోర, గుగ్గిళ్ళు, పొంగల్ అయితే ఇచ్చామండి నైవేద్యంగా. ఇక్కడైతే మా ఇద్దరు మావయ్యను అత్తయ్య మావయ్య హారతి ఇచ్చేసి ఆకాశ దీపానికి ఇలా నమస్కారం అయితే చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి మాకు. ఇక్కడ వినాయకుడి గుడిలో కార్తీక మాసంలో ఆకాశ దీపం వెలిగించి అలాగే పూజ చేయించుకోవడం అనేది చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇంకా అందరు కూడా మంచిగా చక్కగా అయితే వచ్చారు. చాలామంది జనం కూడా అయితే మంచిగా వచ్చారు. మీలో ఎంతమంది ఇలా పూజ చేయించుకున్నారైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీలో ఎవరు మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఆకాశ దీపానికి పుష్పాలు అవన్నీ కూడా వేసేసి అందరూ కూడా నమస్కారం అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా వినాయకుడి గుడి అయితే పూజ కూడా అయితే చేయించుకున్నాం మేమైతే. పూజ అయిపోయిన తర్వాత కాసేపు భజన అయితే చేశారండి. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. అది కూడా కార్తీక మాసంలో ఇలా పూజ చేయించుకోవడం వినాయకుడి గుడికి అనేది. మీరు ఎంతమంది ఇలా చేయించుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ తప్పకుండా చేయండి. ఇంక ఇక్కడైతే ఫైనల్గా పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారు అయితే షటారు ఇచ్చారు. ఇంకా భజన అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ప్రసాదాలు అవన్నీ అయితే అయిపోయింది. Thank you for watching.